హాయ్ అండి, so welcome to my channel Sai Charitha vlogs triple six. So ఈరోజు అయితే నేను Pickles అంటే యూట్యూబ్లో ఎక్కడ చూసినా కానీ నాన్ వెజ్ Pickles ట్రెండ్ అయిపోయింది కదా. సో నేనైతే అంటే ఆల్మోస్ట్ అందరికీ నేను హాయ్ అని మెసేజ్ చేశాను Pickles బిజినెస్ వాళ్ళకి. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మాత్రము ఓన్లీ మిన్నీ ఇంటి రుచులు ఉన్నారు కదా, చాలామందికి మీకు తెలుసు ఆ యూట్యూబ్ ఛానల్. సో నేను కానీ వాళ్ళకైతే హాయ్ అని మెసేజ్ చేశాను. సో వాళ్ళు కానీ వాళ్ళ ఇష్టంతా అంటే బోన్లెస్ అట్లాగంతా పెట్టున్నారు. సో వాళ్ళు ఏమేమి Pickles పెట్టున్నారో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో మిన్నీ ఇంటి రుచుల్లో నాన్ వెజ్ Pickles అలాగే వెజ్ Pickles ఉన్నాయి, అలా స్నాక్ ఐటమ్స్ అవి కానీ ఉన్నాయి అన్నమాట. సో నేనైతే ఓన్లీ నాన్ వెజ్ Pickles మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరూ నాన్ వెజ్ పికిల్ పైనే యూట్యూబ్లో అంతా ఎక్కడ చూసినా వీళ్ళ పికిల్ ఇలా ఉంది, వీళ్ళ పికిల్ అలా ఉంది సో అని చెప్పి ఏదేదో డిస్కషన్ అయితే జరుగుతుంది. సో నాన్ వెజ్లోనే ఇంత డిఫరెన్స్ ఎందుకని అర్థం కావట్లేదు అనమాట. ఆల్ అంటే ఆల్ యూట్యూబర్స్కి నేనైతే మెసేజ్ చేశాను పికిల్ బిజినెస్ చేసే వాళ్ళకైతే. సో నేనైతే ఓన్లీ నాన్ వెజ్ Pickles మాత్రమే కాస్ట్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. సో ఇదైతే మిన్నీ ఇంటి రుచుల నుంచి నేనైతే హాయ్ అని మెసేజ్ చేయగానే వాళ్ళకైతే వెంటనే రిప్లై ఇచ్చారనమాట. సో వాళ్ళకాడైతే కాస్ట్ చూసుకుంటే చికెన్ బోన్ పికిల్ ఉంది, అలాగే బోన్లెస్ పికిల్ ఉంది, అలాగే ప్రాన్స్ పికిల్ ఉంది, మటన్ పికిల్, ఈ ఫోర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా నాన్ వెజ్ అంతా ఇంకేం లేవన్నమాట. సో ఓన్లీ ఈ ఫోరే ఉన్నాయి. రిమైనింగ్ పీపుల్స్ అయితే రిమైనింగ్ పీపుల్ అయితే గోంగూర చికెన్, గోంగూర మటన్, గోంగూర ప్రాన్స్ అవి కానీ పెట్టున్నారు. బట్ మిన్నీ ఇంటి రుచులు వాళ్ళైతే సో అదైతే లిస్ట్ అయితే పెట్టలేదండి, ఓన్లీ ఫోర్ ఐటమ్స్ మాత్రమే పెట్టున్నారు. ఈ ఫోర్ ఐటమ్స్ కాస్ట్ కానీ చూసుకుంటే చికెన్ బోన్ పికెల్ వచ్చి హాఫ్ కేజీ సిక్స్ హండ్రెడ్ అంట, అంటే ఎముకతో ఉండే పికెల్ వచ్చి six hundred rupees half K G. So వీళ్ళు కానీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే పెట్టలేదు, ఓన్లీ హాఫ్ కేజీ లేదంటే వన్ కేజీ మాత్రమే పెట్టున్నారు. ఇంకా ఎక్స్ట్రా ఎంత కావాలన్నా టూ త్రీ ఫోర్ కేజీస్ ఎంత కావాలన్నా కానీ మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే చూసుకుంటే హాఫ్ కేజీ సిక్స్ హండ్రెడ్ పెట్టారు. ఇంకా వన్ కేజీ కావాలంటే దానికి డబుల్ అమౌంట్ అవుతుంది కాబట్టి అంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే. సో ఇక్కడ చికెన్ బోన్లెస్ పికిల్ కానీ ఉంది. సో అది వచ్చి హాఫ్ కేజీ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పెట్టున్నారండి, ఏడు వందల యాభై రూపాయలు అయితే పెట్టున్నారు. అదే వన్ కేజీ కావాలనుకుంటే పదహైదు వందలు, అంటే దానికి డబుల్ అమౌంట్ అవుతుంది కదా, సో పదహైదు వందలు. అలాగే ప్రాన్స్ పికిల్ చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చి హాఫ్ కేజీ వచ్చి థౌజండ్ రూపీస్, వన్ రూపీ తక్కువ థౌజండ్ అంటే త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పెట్టున్నారండి. ఇది వచ్చి హాఫ్ కేజీ మాత్రమే అనమాట. So prawns in case one K G కావాలంటే టూ థౌజండ్ రూపీస్, అంటే దానికి డబుల్ అమౌంట్ అవుతుంది కదా. సో ఇక్కడ వీళ్ళు మటన్ పికిల్ కానీ పెట్టున్నారు. సో మటన్ పికిల్ చూసుకుంటే బోను బోన్లెస్ అలాగే ఏం పెట్టలేదు, జస్ట్ మటన్ పికిల్ అని చెప్పి మాత్రం పెట్టున్నారు. సో ఆ పికిల్ చూసుకుంటే హాఫ్ కేజీ వచ్చి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో పదకొండు వందల రూపాయలు half K G. So one K G కావాలనుకుంటే దానికి డబల్ టూ టూ అనమాట, అంటే two thousand two hundred rupees. So ఇదైతే మిన్నీ ఇంటి రుచులు అండి. ఇంకా వీళ్ళకి స్నాక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, స్వీట్ ఐటమ్స్.
బట్ అవైతే నేనైతే చెప్పట్లేదు. ఓన్లీ నాన్ వెజ్ Pickles మాత్రమే తీసుకున్నాను. ఇంకా రిమైనింగ్ పీపుల్స్ కానీ పెడతానండి త్వరలో వీడియో అయితే. సో ముందుగా అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి.